మనతో అందంగా చూపులేదు మనతో చర్చ ఈ సంవత్సరానికి తేలి వస్తాను వచ్చినాను మీరు ప్రశాంతంగా చూపించండి భద్రత చర్యలు తీసుకోండి ఖచ్చితంగా పోలీసు వారి చూపులేదుగా స్వామి కాబట్టి कारे साहिब कारे कार्ब असां असां अमरि महिल एॾो सर्विस ನಂಬರ್ ಪೈಸು ನಂಬರ್ ಪೈಸೆ ತರ್ಬೋದು

అందరూ తెలుగు బాగా ఇదే టైం కోసాలు ఇదే టైం చాలా జాగ్రత్తగా జాగ్రత్త నేను మీతోనే ఉన్నాను మీతోనే ఉంటాను అంటే నాకు సార్ multimedial- Jazari gas Mulia Gunung Aleksandar Hospital nocco Uuda Meduan w mail MZ U民 MZ doctor e destroys MZ doctor 200 ksh E O 41 ca- cah От జాగ్రత్త ఎవరిని ఎవరు తెలుసుకోవచ్చు చిన్నపిల్లల జాగ్రత్త చోట్ల పట్టుకోండి అతను ప్రస్తుతం సమాజం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉంటుంది అక్కడక్కడ భారతీయులు చోపన చేస్తారు కలంగా తర్వాత దయచేసి ఒకరికి ఇబ్బంది కలిగించేలా మాత్రం ముందుకు వెళ్ళకండి చంద్రబాబు వీడియో తీసుకోవాలని చెప్తాం చాలా జాగ్రత్తగా ఉన్నాం ఎవరు చూస్తున్నారు అక్కడ రోజు నెమ్మదిగా ఉండండి చాలా జాగ్రత్త జాగ్రత్త తల్లి పిల్లల్ని నెరపుతూ పున్ని లేదా తీరచంద్రుడు అందడు కప్పి కానీ చూరచంగుడు కానీ మీ నెల చుట్టూ కట్టుకుంటుతే మీ నగలు మీ వస్తాయి సిబ్బట్టి గమనించండి నెమ్మది నెమ్మదిగా ఓపెన్ చేస్తే ఒక్కొక్కటి ఖాళీ చేస్తుంటే ఉంటాం కంపార్ట్మెంట్స్ అన్ని ఒకసారిగా ఎదురబడండి మీరు కూడా గమనించండి ప్రజలు ప్రసం ఒక్కరిగా ఉండాలి నెమ్మదిగా కంపార్ట్మెంట్స్ అన్ని కూడా ఒకటి ఖాళీ తర్వాత ఒకటి ఓపెన్ చేయబడుతుంది అందరూ కూడా క్షేమంగా పేరు చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాల్సిందిగా మనం చూస్తున్నాం కంపార్క్స్ అన్ని కూడా ఫిల్ అయ్యి ఉన్నాయి ఒక్కొక్కటి కాలేజ్ తర్వాత ఒక్కొక్కటి రేపటి చేయబడుతుంది ఎవరు కూడా తొందరపడద్దు తొందరపడి తెలుసుకోవద్దు వివిధ గమనించండి పిల్ల నుంచి మెప్పుడు స్త్రీలు రిజిన్ ఉన్నారే తెలుసు ఏమైందమ్మా అక్కడ అబద్ధం అబద్ధం చెప్తుంటోందండి పరికార అబద్ధం చెప్తుంటోందండి ఇప్పుడు ఎవరు దాక్కుతారు అండి దాక్కుతారు నానే మొత్తం మనమే డిడిపి ఇది బారిదేశుడి పరగండి గాని బారిదేశుడి భుజంలాలని బారిచేసింజి ఉండాలి అదే సమయంలో అపాటి ఎవరో సాధన యొక్క శిరక్షకుడై అత్తం मला किती सोय करू शकता दिवसाला आणि आपल्याला काय करायचं आहे ते सांगू शकता. लवकर स्ट्राइक करा. मला पण काय करायचं आहे ते మంది ఉన్నాను అన్ని భారతీయ స్వతంత్ర వస్తాను నెమ్మది నెమ్మది కూడా